ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కౌసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. అందరికీ నమస్కారం. ఈరోజు మనం తొమ్మిది మూడు రెండు వేల ఇరవై నాలుగు శనివారం రోజు ఉన్నటువంటి ద్వాదశ రాశి రోజువారి ఫలాల గురించి తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. దాదాపుగా ఈరోజు అన్ని రాశుల వారికి కూడా అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి. ఒకటి రెండు రాశుల వారికి మాత్రం మధ్యాహ్నం తదుపరి కొంత ఇబ్బందికర స్థితి ఏర్పడుతుంది. వారు జాగ్రత్తగా ఉంటే చాలు. ఈ రాశి వారికి కూడా శుభయోగం, వస్తులాభం, వాహనయోగం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, పరీక్షలు ఏవైనా మంచి విజయాన్ని సాధిస్తారు. రాజకీయ రంగంలో అభివృద్ధి ఉంటుంది. సినిమా రంగంలో మంచి లాభాలు ఉన్నాయి. కళాకారుల క్రీడలకు అభివృద్ధి ఉంటుంది. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి లాభాలు. నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలోను, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి లాభం. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలత. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి శుభయోగాలు, రాజకీయ రంగంలో అనుకూలత. అలాగే why L I C, medical, గృహ నిర్మాణ ఏజెంట్లకి శుభయోగం. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల లాభం. ఇంట్లో ఏదన్నా శుభకార్యం కోసం ఎదురు చూస్తున్నారా? తప్పక మీకు అటువంటి శుభకార్యం జరిగే అవకాశం ఉంది. సత్సంతాన వార్త వినేటువంటి అవకాశం ఉంటుంది. ఉద్యోగంలో లాభాలు ఉన్నాయి. ప్రదో అలాగే తప్పకుండా ప్రమోషన్ పొందుకునే అవకాశం. ప్రభుత్వ ఉద్యోగస్తులకి చాలా మంచి లాభం. బ్యాంకింగ్ సెక్టార్లో పనిచేసే వారికి విపరీతమైనటువంటి రాజయోగం కనపడుతోంది. మిత్రుల వల్ల ఉద్యోగ లాభం, స్నేహితుల వల్ల విదేశీయానం, సోదరుల వల్ల ఆస్తి లాభం, కుటుంబ సభ్యులతో అనుకూలత, శుభవార్తా శ్రవణం. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకి, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావులతో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల లాభాలు. Automobile, electronic, electrical, interior, exterior furniture, గాజు పరిశ్రమ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయంలో లాభం. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల అభివృద్ధి. విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కూడా అభివృద్ధి పొందుకోవచ్చు. స్వర్ణకార వ్యాపారస్తులకి లాభాలు. జూదముల లాటరీలలో లాభాలు పొందుకునే అవకాశాలు. విదేశాల్లో, స్వదేశంలో విద్యాభివృద్ధి, తప్పకుండా విదేశాల్లో స్థిర నివాసాన్ని ఏర్పరచుకునే అవకాశం. విదేశాల్లో గృహ ప్రవేశాది యోగాలు కూడా బలంగా కనబడుతున్నాయి. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి ఐదు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని, ఈ అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
వృషభ రాశి వారికి వీరి కాస్త మధ్యాహ్నం తదుపరి వీరికి కొద్దిగా ఇబ్బందికర వాతావరణం. అంటే మద్యపాన సేవన చేసిన, వాహన వేగంగా నడిపిన, విద్యుత్ వాహనకు సంబంధమైన విషయాల్లో కానీ, జంతుమూలక ఇబ్బందులు కానీ, రాత్రి ప్రయాణ ఇబ్బందులు కానీ కలిగే అవకాశం, కంటికి కొద్దిగా ఇబ్బందికర వాతావరణం కనపడుతోంది. మధ్యాహ్నం తదుపరి కాస్త ఇబ్బందికర వాతావరణం. బట్ డబ్బు విషయంలో లోటు లేదండి. మంచి డబ్బు యోగం ఉంది, ధనయోగం ఉంది, విద్యాలాభం ఉంది, ఉద్యోగ లాభం ఉంది, విదేశీయానం ఉంది, విదేశాల స్థిర నివాసం ఉంది. కేవలం చెప్పినటువంటి విషయాల్లో మద్యపానం, వాహన వేగం, అర్ధరాత్రి ఒంటరిగా ప్రయాణం మీకు నష్టాన్ని కలిగిస్తుంది. ఆడపిల్లలు కూడా జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయండి చాలు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారం, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి లాభం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ అభివృద్ధి, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారం అభివృద్ధి, రాజకీయ రంగంలో లాభాలు, సినిమా రంగంలో అభివృద్ధి పొందుకోవడం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలో లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెరువుల వారికి అనుకూలవంతమైన శుభయోగం, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి లాభాలు పొందుకోవచ్చును. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారం లాభాలు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ఫార్మా, సిమెంటు, ఐరను, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మనీ వ్యాపారంలో కూడా మంచి లాభాలు. ప్రశాంతమైన జీవనం ఉంటుంది. తప్పకుండా వివాహ యోగ్యత, సంతాన లభ్యత, ఉద్యోగ లాభం, విద్యాలాభం, బ్యాక్లాగ్స్ పూర్తి చేసుకునే అవకాశం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితులకు ఆదరణ, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి అభివృద్ధి, రాజకీయ రంగంలో లాభం, సినిమా రంగంలో అభివృద్ధి, కళాకారుల క్రీడాకారులకి ఆనంద యోగం, ఇలా అనేక రకాల శుభయోగాల పరంపర కొనసాగుతుంది. వీరికి అనుకూలంగా ఉంది. మధ్యాహ్నం తదుపరి రెండు మూడు విషయాల్లో జాగ్రత్తగా ఉంటే చాలు, మిగతా అంత శుభకరం, మంగళప్రదంగా చెప్పవచ్చు. వీరికి తొమ్మిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మిథున రాశి వారికి ఆనందాది శుభయోగాలు, మధ్యవర్తిత్వం నుంచి బయటపడడం, ఉద్యోగ లాభం, రోగనాశనం, రుణ విమోచనం, బంధులాభం, మిత్ర సౌఖ్యం, కొత్త వ్యక్తులతో పరిచయం, ఆనందకరమైనటువంటి వైవాహిక జీవనం, ప్రేయసి ప్రియుల మధ్య సఖ్యత, భార్యాభర్తల మధ్య అన్యోన్యత, విదేశాల్లో విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, నూతన గృహయోగం, వాహన సౌఖ్యం, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి మంచి లాభాలు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం అనుకూలత, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలోనూ శుభయోగాలు, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కలిసి వచ్చే అవకాశం, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువుల వారికి లాభం, ఫార్మా, సిమెంటు, ఐరను, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారంలోను, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి శుభయోగాలు, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్ తోవి వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమ లాభాలు, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ అభివృద్ధి పొందుకోవడం, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవచ్చు. యజ్ఞయాగాది క్రతువు నిర్వహించే అవకాశాలు. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, విద్యార్థి విద్యార్థులకు విద్యాలాభం, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం బేకరీ పదార్థాలకి లాభాలు. లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి పొందుకోవచ్చు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితులకు ఆదరణ. ప్రయాణ లాభాలు, కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరో నుంచి శుభవార్త వినే శుభయోగం. పిల్లల విషయంలో గొప్ప శుభవార్త వింటారు. మంచి ఆరోగ్యవంతమైన శుభలక్షణం. అనుకున్న పని సాధించుకునే శుభయోగాలు. ఈరోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఎనిమిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కర్కాటక రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. వస్తువాహన సౌలభ్యం. కాకపోతే వీరికి అనవసరమైనటువంటి వ్యక్తులతో మీ కుటుంబ రహస్యాన్ని చెప్పడం అనేది మీకు నష్టాన్ని కలిగిస్తుంది. విద్యా, ఉద్యోగ, వ్యాపార విషయంలో లాభాలు ఉన్నాయి. వ్యక్తిగతమైన కుటుంబ విషయాలు మాత్రం ఎవరితో షేర్ చేసుకోకండి. ఆర్థిక విషయాలు కూడా ఎవరితో షేర్ చేసుకునే ప్రయత్నం చేయకండి. మిగతా విషయాలు అనుకూలత, విద్యాలాభం, ఉద్యోగ లాభం, ప్రశాంతమైన జీవనం, రాజకీయ రంగంలో అభివృద్ధి, సినిమా రంగంలో లాభాలు, కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి పొందుకోవడం, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగము, బుద్ధిబలము, మంచి వాక్చాతుర్యము, వాహన యోగము, పెయింటర్లకి, డ్రైవర్లకి, ఎలక్ట్రీషియన్స్కి లాభాలు, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల్లో అనుకూలత, రైతులకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో కూడా మంచి అభివృద్ధి పొందుకోవచ్చు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో లాభాలు, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అభివృద్ధి, ఫార్మా, సిమెంటు, ఐరను, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలో శుభయోగాలు, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి లాభం, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి పొందుకునే శుభయోగం, యజ్ఞయాగాది క్రతువుల్లో కూడా పాలు పంచుకునే అవకాశాలు ఉన్నాయి. మధ్యవర్తితో బయటపడే అవకాశాలు ఉన్నాయి. రుణ విమోచనం, రోగనాశనం ఉంటుంది. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువు అభివృద్ధి, నర్సరీ తోటలు, పూజాద్ర వ్యాపారంలో అనుకూలత, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి లాభాలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి మంచి ఆదరణ, ఆర్థిక లాభాలు, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల ఉద్యోగ లాభం, విద్యార్థిని విద్యార్థికి ఉత్తమ స్థాయి విద్యాభివృద్ధి పొందుకోవచ్చును. ముఖ్యంగా లా పరీక్షల్లో పరిపూర్ణ విజయం సాధించగలిగే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి ఐదు నాలుగు అంకెలను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. సింహరాశి వారు కూడా అనుకూలవంతమైన శుభయోగాలు. ప్రతి చోట విజయం, ఆనందం, ఐశ్వర్యం, సుఖం, సంతోషం, బంధులాభం, మిత్ర సౌఖ్యం, ఉద్యోగ లాభం, విద్యాలాభం, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగాన్ని పొందిన అవకాశం, రాజకీయ రంగంలో అభివృద్ధి, కళాకారుల క్రీడాకారులకి లాభము, సినిమా రంగంలో దర్శక నిర్మాతలకి అనుకూలవంతమైనటువంటి వ్యవహారాలు, శుభవార్తా శ్రవణం, సంతాన సంబంధ శుభవార్తలు వింటారు. అలాగే వాహనయోగం కూడా ఉంటుంది. డ్రైవర్లకి, పెయింటర్లకి అనుకూలత, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే లాభాలు, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారాన్ని అభివృద్ధి పొందుకోవచ్చును.
అలాగే బంధుమిత్రుల సమాగమం, కుటుంబ సౌఖ్యత, కోర్టు వివాదాల సమస్యపై అవకాశాలు, కోర్టు బయట సమస్యలు పరిష్కారం అవుతాయి. మధ్యవర్తిత్వం నుంచి బయటపడతారు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చు. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలత. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి కలిసి వచ్చే అవకాశం. మత్స్యకారులకి మత్స్య సంపద, రుజలు, చేపల చెరుకు అభివృద్ధి. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చును. ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. ఆధ్యాత్మిక ఆనందకరమైన జీవనం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు మంచి శుభయోగాలు. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలు కూడా మంచి లాభాలు పొందుకునే అదృష్టయోగం. శుభకరమైన ఆర్థిక, ఉద్యోగ, వ్యవహార, విదేశీయాన, విదేశాల్లో స్థిర నివాసాన్ని పొందుకునే అదృష్టంగా చెప్పవచ్చు. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి మూడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కన్యా రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. లాభము, ఆరోగ్యము, ఆనందము, ఐశ్వర్యము, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి పొందుకోవడం. మీ అదృష్టాన్ని వాళ్ళ ఆపేవారెవ్వరూ లేరు. అటువంటి అదృష్టవంతమైన జాతకులు వివాహంలో కానీ, సంతాన విషయంలో కానీ, లాటరీల వల్ల, జూదం వల్ల కానీ, ధన విషయంలో కానీ, ఉద్యోగ విషయంలో కానీ, ప్రాంగణ నియామకాలు, ఉద్యోగ నియామకం కానీ తప్పకుండా మీకు అనుకూలంగా ఉంటుంది. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి టార్గెట్ రీచ్ అవ్వగలిగే అవకాశం. కోటి రూపాయల సంబంధమైనటువంటి ఎల్ఐసి మీరు ఇవాళ కట్టించగలిగే అవకాశం, అంటే ఆ ప్రీమియంను కట్టించగలిగే అవకాశం కనపడుతోంది. అలాగే గృహ సంబంధమైనటువంటి ఏజెంట్ కూడా మంచి విల్లాలు రెండు మూడు కూడా అమ్మగలిగేటువంటి విషయంలో అనుకూలత ఉంటుంది. ల్యాండ్ అంటే ఏజెంట్ ఉంటారు కదా, భూమిని అమ్మేవాళ్ళు, వాళ్ళు కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశం కనపడుతోంది. మద్యపానం, hotel, construction, real estate, interior, exterior, furniture, గాజు పరిశ్రమ, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయంలో లాభం. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరుకు అభివృద్ధి. ఫార్మా, సిమెంటు, ఐరను, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలో, ఈవెంట్ మెయిన్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో లాభాలు. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ అభివృద్ధి, రైతన్నలకి పంట లాభం. సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో అభివృద్ధి పొందుకునే అవకాశం. ధనధాన్య వృద్ధి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదానికి లాభాలు. రాజకీయ రంగంలో అభివృద్ధి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కలిసి వచ్చే అవకాశం. సినిమా రంగంలో వ్యాపార లాభం. కళాకారుల, క్రీడాకారులకి అభివృద్ధి పొందుకునే అవకాశాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి మంచి అనుకూలవంతమైన శుభయోగాలు. ఈరోజు మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి ఒకటి అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
తులారాశి వారికి కూడా శుభయోగాలు ఉన్నాయి. వస్తులాభం, వాహన యోగం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, స్థిరమైన ఉద్యోగ ప్రాప్తి, ప్రాంగణ నియామకాలు ఉద్యోగాన్ని పొందుకోవడం, ఉద్యోగంలో బదిలీలు మీకు అనుకూలంగా ఉండడం, ప్రభుత్వ ఉద్యోగాన్ని పొందుకోవడం, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవ్వడం, కారుణ్య నియామకాలు ఉద్యోగాన్ని పొందుకోవడం, బెంచ్ మీద ఉద్యోగం ప్రాజెక్టుకు వెళ్తున్నటువంటి శుభవార్త వినడం, కోర్టు వివాదాలు సమస్య పోవడం, సోదర సఖ్యత, సత్సంతాన ప్రాప్తి, కుటుంబ సౌఖ్యం, ఆనందమే జీవనం, ధనయోగము, లాటరీల వల్ల జూదం వల్ల ధనప్రాప్తి, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి లాభాలు పొందుకోవడం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావులతో వారికి, తోలు రెగ్దిన షూ పరిశ్రమ లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొజలు, చేపల చెరువుల వారికి అభివృద్ధి, లాటరీల వల్ల జూదం వల్ల ధనప్రాప్తి పొందుకోవచ్చును. అలాగే పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ అనుకూలత, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, నర్సరీ తోటలు, పూజాద్ర వ్యాపారం, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి ఇతరమైన వ్యాపారంలోను, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి శుభయోగాల పరంపర, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి లాభాలు, నర్సరీ తోటలు, పూజ ఆర్ద్ర వ్యాపారంలోను, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అత్యంత అనుకూలవంతమైన శుభదినంగా చెప్పబడుతుంది. ఈ రోజు మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి ఆరు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృశ్చిక రాశి వారి ఫలితాలు. వీరికి ఉదయం పూటనే కొంత దూకుడు ఎక్కువగా ఉంది. అంటే నెగిటివ్ ఫలితాలు ఉదయమే కనపడుతున్నాయి. లేచింది మొదలు కాస్త స్మైల్గా లేవండి. అమ్మ ముఖం చూడండి, అమ్మ కాళ్ళకు నమస్కరించండి, లేదా భార్య ముఖం చూడండి, కూతురు ముఖం చూడండి, స్మైల్గా లేవండి. ఆ చిరునవ్వు మీకు ఈరోజు అందాన్ని ఆనందాన్ని కలిగిస్తుంది. మీరు లేచింది మొదలు చిరాకు పరాకులతో లేవడం, లేవగానే ఏదో అనవసరమైన ఊహించుకోవడం, మీరు లేటుగా లేచి అవతల వాళ్ళ మీద అరవడం లాంటి జరిగే అవకాశం. మీరు చేసినటువంటి చిన్న చిన్న పొరపాట్లు పది మందిలో మీకు అవమానాన్ని కలిగిస్తాయి. అంటే చిన్న చిన్న పొరపాట్లే. మరి మధ్యాహ్నం అంటే పదకొండు తదుపరి మళ్ళీ మీరంటే గౌరవం పెరుగుతుంది, ఆనందం, ఐశ్వర్యం, మిమ్మల్ని మాత్రమే దరి తీసుకునేవారు, మీ యొక్క మాటను మాత్రమే గౌరవించే వాళ్ళు ఎక్కువ ఉంటారు. కానీ ఉదయం పూట వచ్చేటువంటి అనర్థాలు కొన్ని ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఉదయ సమయంలో ప్రశాంతంగా ఉండండి. హనుమాన్ చాలీసా పారాయణ చేయండి, లేవగానే ప్రాణాయామం చేయండి, అదొక్కటి మీరు వాళ్ళు చేయండి. మిగతా అన్ని విషయాలు బాగా ఉన్నాయి. లాటరీలు జూదం అంతా కూడా పదకొండు తర్వాత ఏర్పాటు చేసుకోండి. లాటరీలు జూదం ఇవన్నీ కూడా పదకొండు తర్వాత మీకు లాభాన్ని కలిగిస్తాయి, గుర్తుపెట్టుకోండి. అలాగే విద్యా లాభము, ఉద్యోగ లాభము, బంధుమిత్ర అనుకూలత, కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు, మ్యారేజ్ బ్యూరో శుభవార్త వినవచ్చు, రోగనాశనాన్ని, రుణవిమోచనాన్ని పొందుకోవచ్చు.
విందు వినోదాదుల్లో పాలు పంచుకోవచ్చు. కొత్త వస్తువులు కొనుగోలు చేసే అవకాశం, పెయింటర్లకి, డ్రైవర్లకి, ఎలక్ట్రీషియన్కి లాభం, వాహన యోగం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వములు, కులవృత్తుల వారి, జ్యోతిష్య పండితులకి అనుకూలత, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి శుభయోగాలు, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి కలిసి వచ్చేటువంటి అదృష్ట యోగం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావులతో వారికి, తోలు రెగ్జిన్ సూపర్ స్టోర్ లాభాలు, రాజకీయ రంగంలో అనుకూలంగా శుభస్థితి, కుటుంబ సఖ్యత, ప్రశాంతమైన జీవనం, ఆనందకరమైనటువంటి సంపద పొందుకోవచ్చు. గృహ నిర్మాణాన్ని గృహయోగం ఉంటుంది. అలాగే విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, స్వదేశంలో విద్యా, ఉద్యోగ, వ్యాపార వృద్ధి పొందుకోవచ్చు. తీర్థయాత్రకు కూడా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ధనము, ఆర్థిక లాభము, ఆనందయోగము, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇతరమైన వ్యాపారం లాభాలు, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ అనుకూలత, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి లాభం, రైతన్నలకి పంట లాభం, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారం, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, వత్తి వ్యాపారంలో కూడా లాభాలు ఉన్నాయి. అంటే మాట తీరు బాగుంటుంది, కానీ మధ్యాహ్నం వరకు తొందరపాటుతనము కంట్రోల్ చేసుకుంటే మంచిది. హనుమాన్ చాలీసా పారాయణం, ప్రాణాయామం ఇవి మీరు చేసినందువల్ల మీకు ప్రయోజనాన్ని, ప్రశాంతతను పొందుకుంటారు. వీరికి ఎంత అనుకూలంగా ఉంటుంది. వీరికి ఏడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. ధనుసు రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. సోదరులతో మైత్రి, సోదరీమణులతో అనుకూలత, వీరి వల్లనే, కుటుంబ సభ్యుల వల్లనే మీకు ఆనందయోగం, వివాహయోగం, అలాగే ఆర్థిక విషయాల్లో వెసులుబాటు కలిగే అవకాశం, భార్యాభర్తల మధ్య మైత్రి, కృత్రిమ సహజమైన సత్సంతాన ప్రాప్తి, విద్యార్థిని విద్యార్థికి విద్యాలాభం, ఉద్యోగస్తులకు ఉద్యోగ లాభం, కోర్టు వివాదాల సమస్య పోవడం, ఆస్తి పంపకాల అనుకూలతలు, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, ముఖ్యంగా విదేశాల్లో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చు. స్వదేశంలో తీర్థయాత్ర సేవన, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అయ్యే అవకాశాలు, ఒక మంచి ప్రణాళికబద్ధంగా మీరు చేసేటువంటి ప్రతి పని కూడా విజయాన్ని సాధించే అవకాశం, మాట తీరు, వ్యవహార శైలి అందరినీ ఆకట్టుకోగలుగుతారు. ప్రేయసి ప్రియుల మధ్య సఖ్యత బాగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పొందుకునే అవకాశాలు, ధనధాన్య వృద్ధి బాగా కనబడుతోంది. అలాగే కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలత, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలో లాభాలు, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మని వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశం, వాహన యోగము, ప్రశాంతమైన జీవనము, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకి లాభాలు, రైతన్నలకి పంట యోగము, ప్రశాంతమైన జీవనం. ఈరోజు మీకు అత్యంత అనుకూలంగా ఉండబోతుంది. వీరికి నాలుగు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
Makar రాశి వారికి శుభయోగం. నిన్నటి శుభయోగం ఈరోజు కూడా కంటిన్యూగా ఉన్నట్టుంది. చాలా మంచి విషయాలు పెద్దల నుంచి నేర్చుకునే విషయం, సినిమా రంగంలో వ్యాపార లాభం, సంగీత నృత్య కళాకారులకి లాభాలు, అలాగే ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి లాభము, రాజకీయ రంగంలో అనుకూలత, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు శుభయోగాలు, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలు అభివృద్ధి పొందుకోవచ్చు. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినోద పదాలకి శుభయోగాలు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారం, స్వర్ణకార, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో అనుకూలవంతమైన శుభస్థితి. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలోను, ఎల్ఐసి, మెడికల్, గృహ జంటకి, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొజలు, చేపల చెరువులకు అభివృద్ధి, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో అనుకూలవంత శుభస్థితి. ఈవెంట్ ఎమ్మెన్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల లాభాలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి మంచి అనుకూలవంత శుభస్థితి. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, విద్యార్థి విద్యార్థికి స్వదేశంలో విదేశాల్లో విద్యా పరిపూర్ణత, అనుకున్నటువంటి కార్యసిద్ధి పొందుకునే అవకాశం, మాట తీరే సమస్తమైనటువంటి ఆనందాన్ని, శుభయోగాలు కలిగించే అవకాశాలు ఉన్నాయి. నోటి మాటతో మీరు సమస్తమైనటువంటి రాజ్యాధికారాన్ని పొందుకునే అవకాశం లాంటి యోగం ఉంది. ఇదంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఏడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కుంభరాశి వారికి చాలా చాలా ప్రశాంతమైన జీవనం. జరిగిన పొరపాట్లని, జరిగినటువంటి నష్టాన్ని అధిగమించగలిగే అవకాశం, మళ్ళీ ఉత్తమ స్థాయి ప్రయోజనాన్ని పొందుకుంటారు. ధనము, ఆరోగ్యం, ఆనందం, ఐశ్వర్యం, పట్టుదల, విద్యాలాభాన్ని, ఉద్యోగ లాభాన్ని, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవ్వడం, కారుణ్యమకాలు ఉద్యోగాన్ని పొందుకోవడం, అనుకున్న చోటుకు ఉద్యోగంలో బదిలీలు, రాజకీయ రంగంలో ఎదుగుదల, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, రైతన్నలకి పంట లాభం, పూలు పళ్ళు వాణిజ్య లాభాలు, ఆస్తి పంపకాల అనుకూలతలు, కోర్టు వివాదాల సమస్య పోవడం, కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి పొందుకోవడం, సినిమా రంగంలో అభివృద్ధి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు అనుకూలత, విద్యాలయ, స్వర్ణకార, వ్యాయామ, chit fund, finance, automobile, electronic, electrical వ్యాపారంలో శుభయోగం, మత్స్యకారులకి మత్స్య సంపద, రొజలు, చేపల చెల్లె వారికి అభివృద్ధి, నర్సరీ తోటలు, పూజ ఆధార వ్యాపారంలోను, ఎల్ఐసి, మెడికల్, గృహ ఏజెంట్లకి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి లాభాలు. అలాగే ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావులతో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ అభివృద్ధి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల్లో లాభాలు పొందుకోవచ్చు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి మంచి ఆదరణ. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలో అభివృద్ధి పొందుకోవచ్చును. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయంలో కూడా లాభాలు పొందుకోవచ్చును. స్వదేశంలో, విదేశాల్లో మంచి ఉన్నత స్థాయి ప్రయోజనాన్ని, ప్రశాంతతని, ఆనందాన్ని, వస్తులాభాన్ని, వాహన యోగాన్ని పొందుకోగలిగే అవకాశం. కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరో నుంచి శుభవార్త వినవచ్చు. ఇదంతా మీకు కలిసి వచ్చే అవకాశాలు. లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి బ్రహ్మాండంగా ఉంటుంది. ఇదంతా అనుకూలంగా ఉంటుంది. వీరికి ఎనిమిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
మీనరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ఈ రాశి వారు కూడా సాయంకాల సమయంలో తగు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే మద్యపాన సేవనం, అలాగే డబ్బులు ఇచ్చిపుచ్చుకునే విషయంలో, పూచికత్తుగా సంతకాలు చేసే విషయంలో, కొత్తగా భాగస్వామి వ్యాపారి సంతకాల విషయంలో, అలాగే సోదరుల మధ్య డబ్బు వ్యవహారాల్లో సాయంకాల సమయంలో ఘర్షణ ఏర్పడే అవకాశం కనపడుతోంది. కాబట్టి ఆ సమయంలో మీరు ఎటువంటి నిర్ణయాలు తీసుకోకండి, మరునాటికి వాయిదా వేసుకుంటే చాలు. మద్యపాన సేవన చేయకండి, అనవసరంగా ఇతరుల మీదకి వెళ్ళకండి, వాహనం నడపకండి. మద్యపాన సేవన చేసి అవి మీకు ఈరోజు పొద్దున్న నుంచి ఉన్నటువంటి శుభాలన్నీ కూడా అశుభంగా మారిపోతాయి. కాబట్టి జాగ్రత్త. ఏదేమైనా ఈరోజు మొత్తం కూడా మీకు అనుకూలమైన ఫలితాలు కనపడుతున్నాయి. రాజకీయ రంగంలో, సినిమా రంగంలో, కళాకారుల, క్రీడాకారులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి వ్యవహారాల్లో, పత్తి వ్యాపారాల్లో, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన హోటల్ వ్యాపారంలోనూ, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమల్లో లాభాలు బలంగా ఉన్నాయి. కార్మికులకు బాగుంది, కర్షకులకు బాగుంది. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా శుభయోగాలు ఉన్నాయి. ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం ఉంది. విద్యార్థిని విద్యార్థికి ఉత్తమ స్థాయి విద్యాభివృద్ధి ఉంది. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలవంతమైన శుభయోగాలు ఉన్నాయి. వాహన యోగం ఉంది. డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్ కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో అభివృద్ధి. సీనియర్ సిటిజన్స్కి, మహిళా మనిషికి లాభం. నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవడం. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రిక్ వ్యాపారంలో శుభయోగాలు. చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి లాభాలు. పెట్రోలియం, బేకరీ వినియోగదారులకు అభివృద్ధి పొందుకోవడం. అలాగే ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి శుభయాభి యోగాలు బలంగా ఉన్నాయి. అలాగే ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి ఇతర మెనీ వ్యాపారంలో శుభయోగం. సోషల్ మీడియా జర్నలిస్టుల వారికి కూడా మంచి లాభాలు ఉన్నాయి. ఇలా ప్రతి విషయంలో కూడా అనుకూలతలు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయంలో అనుకూలత. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి కూడా అభివృద్ధి ఉంది. ఇలా అన్ని రకాల శుభయోగాలు ఉన్నాయి. సాయంకాల సమయం కల్లా మీరు అనవసరమైనటువంటి మద్యపాన సేవనం చేయడం, కుటుంబ సభ్యులతో అనవసర ఘర్షణ మీకు నష్టాన్ని కలిగిస్తుంది. కనుక మీరు ఈశ్వర ఆరాధన చేయండి, హనుమంతుడి ఆరాధన చేయండి, గణపతిని స్మరణ చేయండి. తప్పకుండా ఈరోజు మొత్తం కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. సాయంత్రం పూట చాలా జాగ్రత్త ఉండే ప్రయత్నం చేయండి. మిగతా రోజంతా కూడా మీకు శుభకరం, మంగళప్రదంగా చెప్పబడుతుంది. వీరికి తొమ్మిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషాః. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు.